శ్రీమాత్రే నమః. నమస్కారం అండి అందరికీ. Welcome to my YouTube channel Sri Manju spiritual. మనం లలిత సహస్రనామ స్తోత్రనామాల ప్రతిపదార్థాలు తెలుసుకుంటున్నాం కదా. శ్రీమాత్రే నమః. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని మొదటిసారి చూసి ఉంటే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాము. శ్రీమాత్రే నమః. తొమ్మిది వందల నలభై తొమ్మిది నామము పంచభూతేషి, ఐదు అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పంచభూతేషి నమః అని చెప్పాలి. పంచభూత పంచభూతములకు ఈషి అధిష్టాత్రి. పృథ్వ్యాపోస్తజో వాయురాకేశములనే నేల, నీరు, నిప్పు, గాలి, ఆకాశము పంచభూతాలు అంటారు. సమస్త ప్రపంచం ఈ పంచభూతాలతోనే నిండి ఉంది, పంచభూతాలతోనే చేయబడింది. ఈ పంచభూతాలనే ఎన్నో రకాలుగా మేళవించి వివిధ రకాల జీవులను, వస్తువులను, పదార్థాలను అమ్మవారు సృష్టించింది. అంటే పంచభూతాలు ఆవిడ చెప్పినట్లు వింటాయన్నమాట. అందుకే అమ్మవారు పంచభూతాలకు అధికారిణి లేదా అధిష్టాత్రి, పంచభూతాలకు ప్రభ్వి లేదా అధిష్టాత్రి అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. తొమ్మిది వందల యాభై నామము పంచసంఖ్యోపచారిణి, ఎనిమిది అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు పంచసంఖ్యోపచారిణి అయి నమః అని చెప్పాలి. పంచసంఖ్య ఐదు, ఉపచారిణి ఉపచారములతో సేవింపబడుతున్నది. క్యా అంటే చెప్పుట, సంఖ్య అంటే చక్కగా చెప్పుట. ఇది బోధపడుట అన్నదానికి సరి అయిన సమన్వయాత్మక పదం. అసలు సంఖ్య అంటే గుర్తింపు అని మొదటి అర్థం. ఈ అర్థాన్ని బట్టి సంఖ్యము అనే మాట వచ్చింది. సంఖ్యము అంటే తాను తాను గుర్తించడానికి, తన చుట్టూ రా ఉన్న వాటికి తన గల సమన్వయాన్ని సాధించుకోవడానికి ఉపకరించే శాస్త్ర విభాగం అని అర్థం. సంఖ్యశాస్త్రం అన్ని శాస్త్రాల కంటే ఖచ్చితమైనది, నిర్దుష్టమైనది. కుడికలు తీసివేతలు మొదలగునవి ఏ దేశంలో అయినా ఎక్కడైనా ఒకేలాగా వర్తించడానికి కారణం అవి మనం పుట్టుక పూర్వం నుండి ఉండడమే. అందుకే ఈ శాస్త్రాన్ని దివ్య తర్కం, డివైన్ లాజిక్ అన్నాడు పైథాగరస్ మహాశయుడు. మిగతా శాస్త్రాలన్నీ ఒక్కొక్కటికి ఒక్కొక్కలాగా తోస్తాయి. అందుకే ఎన్నో మతాలు, ఎన్నో వర్గాలు, శాస్త్రాలు, సిద్ధాంతాలు ఏర్పడ్డాయి. సంఖ్యాశాస్త్రంలో ఆ సందిగ్ధత లేదు. వేదాలు అమౌంట్స్ లాంటివైతే మిగిలిన శాస్త్రాలు అకౌంట్స్ లాంటివి. అకౌంట్స్ వేరువేరుగా ఉన్న అమౌంట్స్ ఒకటే. మిగతా వాటికంటే వేరుగా గుర్తించబడడానికి కూడా క్యా అనే ఏకాక్షర పదానికి అర్థంగా చెప్పుకోవచ్చును.
చక్కగా అలా గుర్తించబడటాన్ని సంఖ్య అంటారు. అందుకే అలా ఒకదానికొకటి వేరుగా ఖచ్చితంగా నిర్దిష్టంగా గుర్తింపబడతాయి కాబట్టి అంకెలను సంఖ్యలు అన్నారు. ఉపచారం అంటే దగ్గరగా అనుసరిస్తూ చరిస్తూ ఉండడం. పంచసంఖ్య అంటే ఐదు అనే సంఖ్య అమ్మవారిని ఎల్లప్పుడూ అనుసరిస్తూ చరిస్తూ ఉంటుంది. పంచభూతాలు, పంచజ్ఞానేంద్రియాలు, పంచతన్మాత్రాలు, పంచకర్మేంద్రియాలు ఇలా ప పంచసంఖ్యాత్మకంగా ఈ సృష్టి ఉంటుంది కాబట్టి దీని ప్రా ప్లస్ పంచము ప్రపంచము అన్నారు. ఈ విధంగా పంచసంఖ్యాత్మకంగా సృష్టిలో చరిస్తూ ఉండే అమ్మవారు పంచసఖ్యోపచారిణి. అమ్మవారిని చతుష్టాష్టతి ఉపచారాలతో కూడా ఆరాధించే విధానాలు ఉన్నాయి. ఈ షోడాపచార పూజ లేదా కనీసం ఐదు ఉపచారాలతో కూడా పూజించే పద్ధతులు ఉన్నాయి. ఈ కనీస పంచ ఉపచారాలే గంధం, పుష్పం, ధూపం, దీపం, నైవేద్యం. ఇలా కనీసం ఐదు ఉపచారాలతో ఆరాధింపబడే అమ్మవారిని పంచసఖ్యోపచారిణి అన్నారు. ఒకటి, కనీసం పంచ ఉపచారాలతోనైనా పూజింపబడుతున్నది. రెండు, పంచభూత పంచతన్మాత్రాది పంచసంఖ్యాత్మిక లక్షణంగా సృష్టిలో చరించున్నది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. తొమ్మిది వందల యాభై ఒకటి నామము శాశ్వతి. మూడు అక్షరముల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు శాశ్వతి నమః అని చెప్పాలి. శాశ్వతి నిత్య నిరంతరమైనది. నిరంతరం అంటే ఎప్పుడు అని అర్థం కాదు, సందులే లేకుండా అని అర్థం, వితౌట్ గ్యాప్. ఎప్పుడు విశ్వం నిండా సందులే లేకుండా ఉండేది కాబట్టి శాశ్వతంగా శివమాచ్యుత్యం అని, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ అని పరబ్రహ్మతత్వాన్ని గురించి శృతులు చెబుతాయి. అందుకే పరబ్రహ్మ స్వరూపిణి అయిన అమ్మవారు శాశ్వతి, సందు లేకుండా ఎప్పుడు విశ్వం నిండా నిండి ఉండేది అని ఈ నామానికి అర్థము. శ్రీమాత్రే నమః. Thank you for watching my video. Please like, share, comment, subscribe to my channel. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుస్తానండి. ఈ వీడియో కనుక మొదటిసారి ఎవరైనా చూసి ఉంటే తప్పకుండా లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. శ్రీమాత్రే నమః. Thank you. ఓం నమః శివాయ.